హలో అండి, ఈరోజైతే బిగ్ బాస్ 9 ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్లో భాగంగా ఐదో యుద్ధం రింగ్ మాస్టర్ టాస్క్ అయితే జరిగింది. ఈ గేమ్లో భరణి గారు, రీతు గారు పాల్గొన్నారు. సంజన గారు సంచాలక్. అయితే రీతు విన్నర్గా సంచాలక్ అనౌన్స్ చేశారు. కానీ భరణి గారు ఆవిడ నిర్ణయం కరెక్ట్ కాదు, ఈ గేమ్లో ట్రయాంగిల్ షేప్లో ఉండేలా పెట్టాలి, కానీ రీతు పెట్టింది ట్రయాంగిల్ షేప్ కాదు, ఆడియన్స్ మీరు కూడా చూడండి అంటూ భరణి గారు ఫైట్ చేశారు. ఈ భాగంలో రీతు అండ్ భరణి గారికి ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. తర్వాత కళ్యాణ్ అండ్ భరణి గారికి కూడాను ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. ఎందుకు అనేది క్లారిటీగా తెలీదు. ఈ ప్రోమోలో చూసినట్టుగా ఏ విషయంలో గొడవ జరిగింది అనేది తెలీదు. కానీ Kalyan and Emmanuel group game ఆడుతున్నారని భరణి గారు సుమన్ గారితో డిస్కస్ చేశారు. అయితే Kalyan and Emmanuel group game అనేది వాళ్ళ గేమ్ స్ట్రాటజీ అయి ఉండొచ్చు కదా అని వారి ఫాలోవర్స్ అభిప్రాయం. అది తప్పు అవ్వకపోవచ్చు, అది వాళ్ళకి గేమ్ స్ట్రాటజీ కూడా అవ్వచ్చు కదా అనేది వారి అభిప్రాయం. అయితే చూడాలి బిగ్ బాస్లో ఏం జరిగింది ఈరోజు అనేది అయితే మనం చూడాలి. అయితే భరణి గారు కళ్యాణ్తో పాస్ట్లో జరిగిన వీడియోస్ కోసం డిస్కస్ చేసినట్టుగా అయితే అర్థమవుతుంది. భరణి గారు అయితే మధ్యలో వెళ్ళి వచ్చారు, మధ్యలో ఎలిమినేట్ అయ్యి మళ్ళీ వచ్చారు. సో ఈ గ్యాప్లో బిగ్ బాస్ హౌస్లో ఏమేమి జరిగాయో అన్నీ చూసి వచ్చి వాటి గురించి డిస్కస్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని అభిప్రాయం. చూడాలి ఈ వారం బిగ్ బాస్ ఏమంటారు. Thank you for watching.